Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను కాల్షియం, ఐరన్ చాలా ఎక్కువగా ఉండే, అంటే good source of calcium and iron అండి. అదేంటో తెలుసా? కర్రపెండలం. కర్రపెండలం అనేది చాలా మంచిదండి హెల్త్కి అనేది. దీంట్లోని సోడియం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాల్షియం, ఐరన్ అనేది చాలా ఎక్కువ మోతాదుల్లో ఉంటుంది. అందువలన కాల్షియం, ఐరన్ లేని వాళ్ళు కర్రపెండలాన్ని రోజుకి ఒక చిన్న ముక్కను తిన్నా చాలా మంచిదండి. సహజంగా చిన్నపిల్లలు అనేవాళ్ళు కర్రపెండలాన్ని ఇష్టంగా తినరు, ఎందుకంటే చాలా చప్పగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. అదే కర్రపెండలాన్ని మనం స్వీట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? నేను ఇక్కడ 250 గ్రామ్స్ కర్రపెండలాన్ని తీసుకున్నానండి. దీనిని శుభ్రంగా కడిగి బాగా ఉడికించానండి. ఉడికించిన తరువాత దాని మీద ఉన్న తొక్కనే మనం తీసేయాలి. ఉడికించిన తర్వాత తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అస్సలు శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఓవర్ కుక్ మాత్రం చేయకండి. కర్రపెండలాన్ని ఉడికించడానికి కుక్కర్లో పెడితే ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుంది. అదే బయట ఉడికించుకోవాలనుకుంటే మనం ఒక 10 మినిట్స్లో చక్కగా ఉడికిపోతుంది. చూడండి, తొక్క అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా. ఈ విధంగా తొక్కనంతటిని తీసి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఈ కర్రపెండలాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము స్వీట్ అనేది చేస్తున్నాం కదా కర్రపెండలాన్ని, అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడ రౌండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు ఏ విధమైన షేప్లో కట్ చేయాలనుకుంటే ఆ విధంగా మనం కట్ చేసుకోవచ్చు. కానీ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేస్తే బాగుంటుంది. మధ్యలో కొంచెం పుల్లలుగా అనిపిస్తుంది కదా, ఆ పుల్లలు ఏమైనా తగిలితే వాటిని తీసి బయటపడేయండి. ఇప్పుడు ఈ విధంగా నేను రౌండ్ షేప్లో అనేది కట్ చేసుకుంటున్నాను. కావాలంటే మనం స్క్వేర్ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఈ కర్రపెండలాన్ని ఈ విధంగా స్వీట్ చేసి పిల్లలకి తినిపిస్తే వాళ్ళకి కాల్షియం, ఐరన్ అనేది బాగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా మనం తీసుకుంటే చాలా మంచిది కర్రపెండలం అనేది. ఇప్పుడు ఈ విధంగా రౌండ్ షేప్లో ఈ విధంగా లావుగా ఉండే విధంగా మనం కట్ చేసుకోవాలి. కొంచెం లావుగా ఉంటేనే బాగుంటుంది. మనం ఒకటి ఒకటి తీసుకుని తినేటప్పుడు చాలా బాగుంటుంది, చక్కగా జ్యూసీగా కూడా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకుని నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత గ్యాస్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి నేను ఇక్కడ 100 గ్రామ్స్ అనేవి బెల్లాన్ని వేస్తున్నానండి. పంచదార కాకుండా బెల్లంతో చేస్తేనే చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ అనేది నేను 100 ml వేసానండి. 100 ml వేసి హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా దీనిని పాకంగా రానిద్దాము. పాకం అంటే మరి ఎక్కువ పాకం అవసరం లేదండి, గట్టి పాకం అవసరం లేదు. జస్ట్ ముందు బెల్లం అంతా కరిగిపోతే చాలు. అంటే కొంచెం బెల్లం కరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే పెప్పర్ని నేను 6 వేస్తున్నాను, మిరియాలని. తరువాత దాల్చిన చెక్కని చిన్న ముక్కను వేయండి. తరువాత యాలకుల్ని ఒక 2 వేసాను. ఇవి వేయడం వల్ల చాలా బాగుంటుందండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకుని కట్ చేసుకున్న ఈ కర్రపెండల ముక్కలను దాంట్లో వేయాలి. ఇంకా బెల్లం అనేది పూర్తిగా కరగలేదు. కానీ దీని మీద మూత పెట్టి ఒక 10 మినిట్స్ అనేది కుక్ చేద్దాము. చూడండి, 10 మినిట్స్ తర్వాత బెల్లంలో ఉన్న నీళ్లు అన్నీ బయటకు వచ్చి చక్కగా, అంటే బెల్లం పూర్తిగా కరిగిపోయింది. కానీ ఇంకా దగ్గరికి రాలేదు కదా. దీని మీద మూత పెట్టి ఇంకొక 5 మినిట్స్ కుక్ చేశాను. చూడండి, 5 మినిట్స్ కుక్ చేసిన బెల్లం పూర్తిగా కరిగిపోయి చక్కగా పాకం కింద తయారైంది కదండి. ఇప్పుడు ముక్కలన్నిటికీ బెల్లం అనేది బాగా పట్టింది. అది కాకుండా మనం మిరియాలు వేసాము, దాల్చిన చెక్కను వేసాము, తర్వాత యాలకులు కూడా వేసాం కదా. వాటి ఫ్లేవర్స్ కూడా బాగా ముక్కలకి పట్టి చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. నిజంగానండి, ఒక్కొక్క ముక్క తీసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పూర్తిగా బెల్లం అనేది పాకం అనేది ముక్కలకు పట్టేసింది కదా. ఈ సమయంలో మనము స్టవ్ని ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి మనం తీసేసుకోవచ్చునండి. ఇంకా ఎక్కువగా కుక్ చేస్తే చాలా గట్టి పడిపోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా చూడండి, జ్యూసీ జ్యూసీగా ఉండ కర్ర పెండలంతో మనము ఈ విధంగా స్వీట్ చేసుకుని పిల్లలకి పెడితే ఇంకా చాలా కావాలంటారండి. రోజు ఇదే చేసి పెట్టమని అంటారు. వాళ్ళు స్వీట్ కావాలన్నప్పుడు ఈ విధంగా కర్ర పెండలంతో ఈ విధంగా స్వీట్ చేసి పెడితే వాళ్ళకి హెల్త్ ఉంటుంది, మనకి కూడా స్వీట్ చేసి పెట్టామని ఆనందం దొరుకుతుంది. ఈ విధంగా కర్ర పెండలంతో స్వీట్ చేసి తప్పకుండా మీరు మీ కుటుంబ సభ్యులకు పెట్టండి. ఈ recipe నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.